అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్ లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో రాంకీ సిఈటిపిలో ప్రమాదం. ల్యాబ్ టెక్నీషియన్ అనే కార్మికుడు మృతి. అర్ధరాత్రి శాంపిల్ సేకరిస్తుండగా గాఢమైన విషవాయువులు పీల్చడం వలన మృతి. మృతుడు తానం గ్రామానికి చెందిన చీపురుపల్లి అప్పలనాయుడు. సక్రమమైన మాస్కులు లేకపోవడంతో కార్మికుడు మృతి చెందాడని సిఐటియు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్.
పేర్చడం వలన ఒక కార్మికుడు చీపురుపల్లి అప్పలనాయుడు అనేటువంటి కార్మికుడు సి షిఫ్ట్కి హాజరైన కార్మికుడు ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్గా ఉన్నటువంటి చీపురుపల్లి అప్పలనాయుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి మాన్యువల్ నుండి గాఢమైనటువంటి వాయువులకు సంబంధించినటువంటి ఏదైతే వ్యర్థ రసాయనాలు ఉన్నాయో ఆ శాంపుల్ సేకరించే సందర్భంలో ఈ కార్మికుడు అయినటువంటి చీపురుపల్లి అప్పలనాయుడు అక్కడికక్కడే కుప్పకూలి ఆ వాయువులు పీల్చిన తర్వాత చనిపోయడం అనేది జరిగింది. ఆ చనిపోయినటువంటి కార్మికుడిని విశాఖపట్నంలో కేజీహెచ్కి తరలించారు. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, సక్రమైనటువంటి మాస్కులు ఉండుంటే ఈ రకమైనటువంటి ప్రమాదం జరుగుండేది కాదు. మరోవైపు కార్మిక కుటుంబానికి సక్రమైనటువంటి పద్ధతుల్లో నష్టపరిహారం చెల్లించడానికి చర్యలు చేపట్టాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఎసెన్షియల్ లాంటి ఫార్మా పరిశ్రమల్లో కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించారు. అదో నిర్ణయంగా చేశారు కాబట్టి ఈ కుటుంబానికి కూడా కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, భద్రతా ప్రమాణాలు అమలు చేయాలనేటువంటి ఏదైతే సిఈటిపి యాజమాన్యం, రామ్కీ యాజమాన్యం ఉందో విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి Pharmacity Staff and Workers Union CITU demand చేస్తాం. పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్ రామ్కి గతంలో ఉన్నటువంటి ఆ కంపెనీకి చెందినటువంటి సిఈటిపి కామన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే ఉందో ఈ కామన్ ట్రీట్మెంట్ ప్లాంట్లో ఈరోజు